Welcome to my channel. నేను ఈరోజు రొయ్యలు ఇగురు వండుతున్నాను. ముందుగా రొయ్యలు ఒక అర కేజీ రొయ్యలు తీసుకోవాలి. రొయ్యలు తీసుకొని మొత్తం అంతా శుభ్రంగా చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కడుక్కోవాలి. ఇలాగ మొత్తం అంతా బాగా ఇలా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక మామూలు వాటర్తో రెండుసార్లు నీళ్ళు మామూలు వాటర్తో కడుక్కోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకొని కచ్చాపిచ్చా మిక్సీ చేసుకోవాలి. నాలుగైదు ఎల్లుల్లిపాయల రెబ్బలు తీసుకోవాలి. తీసుకొని మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. చిన్న అల్లం ముక్క అది కూడా మిక్సీలో వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఉల్లిపాయ, అల్లం, ఎల్లుల్లిపాయ మొత్తం కలిపి మిక్సీ చేసుకోవాలి. తాలింపు కోసం ఆయిల్ వేసుకోవాలి. నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎంత తక్కువ వాడితే కనుక అంత మంచిది. ఆయిల్ ఆయిల్ కాగాక ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా మొత్తం పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. దీంట్లో రొయ్యలు వేసేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, మనం కారం ఎంత తింటామో దాన్ని బట్టి వేసుకోవాలి. నేను ఒక స్పూన్ ఒక స్పూన్నర కారం వేస్తున్నాను. కారం కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళైతే రెండు స్పూన్లు వేసుకోవచ్చు, తక్కువ తినేవాడైతే కనుక ఒక స్పూను. ఇవన్నీ మొత్తం బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి.
టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ స్పూన్తో ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలాగ మొత్తం అంతా బాగా మిక్సింగ్ చేసేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు మూత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ పోసేసుకోవాలి. దీనికి సరిపడినంత వాటర్ పోసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ ఈ ఈ విధంగా వచ్చేలాగా వండుకోవాలి, ఇంత దగ్గరకు వచ్చేలాగా. ఇంకా కావాలనుకుంటే ఇంకా పులుసు కింద కావాలనుకుంటే కొద్దిగా పులుసు కింద ఉన్నప్పుడు దింపేసుకోవచ్చు. రొయ్యల ఇగురు రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుని ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకోవాలి. రొయ్యల ఇగురు రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.